జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Jesus Aashirwad Ministry తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ పూట దేవుని వాగ్దానపు మాటను మనం గమనిస్తే ఏమండి, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, యెహోవా చేసిన గొప్ప కార్యములు, ఆ గొప్ప కార్యములు మీ కనులే చూచినవి, మీ కనులు చూచినవి కదా. మీరు బలము కలిగి స్వాధీనపరుచుకునుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ ప్రదేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకునినట్లును అని మాటలు రాయబడుతున్నాయి. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవా చేసిన ఆ గొప్ప కార్యములు మీ కనులే చూచినవి కదా, మీరు బలము కలిగి స్వాధీనపరుచుకునుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశమును ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకునినట్లు అన్న మాటలు రాయుచు, యెహోవా వారికిని వారి సంతానమును చేసినదని మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమును, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేడు ఈ దినమున మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను అని మాటలు చదువుతున్నారు. పిల్లరా, ఇక్కడ యెహోవా చేసిన ఆ కార్యాలు మీ కనులే చూశాయి కదా, ఆ దేశములోనికి ఆ నది దాటి వెళుతున్నావు ఆ ప్రాంతములోనికి అని మీరు బలము కలిగి దాన్ని స్వాధీనపరచుకునినట్లు అని మాటలు ప్రస్తాపించాడు. దేవునికి స్తోత్రం. ఈ పూట మనకి మీకు దయచేసిన దేవుని వాగ్దానపు మాట ఏంటి అంటే, ఆయన చేసిన ఆ మహాకార్యాలు, ఆ గొప్ప కార్యాలు అని ప్రస్తాపించాడు. అని మీరు నది దాటుతున్నారు, నది, దేవునికి స్తోత్రం, నది దాటి ఏమండి ఆ దేశమును స్వాధీనపరచుకున్నట్టుకు బలము కలిగి అన్నాడండి. బలము కలిగి, స్వాధీనం, బలము కలిగి. పిల్లరా, ఈ స్వాధీనం, ఈ బలము, ఆ గొప్ప కార్యాలు మూడింటిని కంబైండ్ చేస్తే, మూడింటిని ఒకసారిగా ఏకం చేస్తే మనం గమనించాల్సిన మాట ఏంటి తెలుసా? ఇదివరకు నీ ఆత్మీయ జీవితంలో కానివ్వండి, నీ విశ్వాసపు ప్రయాణంలో కానివ్వండి, నీవు ప్రభువుని ఎరగక మునుపు ఆయన దగ్గరకు నువ్వు వచ్చే కారణంగా దేవుడు చేసిన మేలన్నిటినీ ఏమండి మీ కన్నులు చూశాయి అన్నాడు ఆయన. స్తోత్రం. అంటే బైబిల్లో రాయబడినట్లుగా చెవితో విని కంటితో చూసి దేనినైతే మేము పరీక్షించామో ఆ నజరేయుడైన యేసయ్యకు మేమే సాక్షులము అని అపోస్తుడైన పౌలు గారు ద్వారా, పేతురు, యోహాను, యాకోబుల ద్వారా ఏమండి చక్కగా రాయబడినట్లుగా వాళ్ళు పలుకుతున్న మాటల దృఢత్వాన్ని బట్టి మీ ఎదుట దేవుడు చేసిన ఆ మహాకార్యాలు, ఆ కార్యాలను జ్ఞాపకం చేసుకుని ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవాలంటే మీరు బలంగా ఉండాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ నది అనేది ఒక రకంగా మనకు ఎదురయ్యే సమస్యలు లేదా ఇబ్బందులు లేదా బంధాలు, బాంధిత్యాలు, రక్త సంబంధికులైతే అన్నిటినీ జయించుకొని అనుకున్న దానిని చేజిక్కించుకోవడానికి కావలసినది బలము. దీన్నే ఆత్మీయంగా ఆలోచిస్తే దృఢత్వము, ఏమండి స్థిరత్వము, ధైర్యము అని చెప్పాలి. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు నిలుచున్న నీవు ఏదైనా స్వాధీనపరచుకోవాలి అంటే దృఢత్వము, స్థిరత్వము కావాలి. ఇవి లేకుండా ఏది స్వాధీనపరచుకోలేము. వీటిని ఎలా స్వాధీనపరచుకోగలుగుతాం అనే విషయాన్ని మనం చూస్తే ప్రియులారా, మనం గిద్యోనును యెఫ్తాను జ్ఞాపకం చేసుకోవచ్చు. యెఫ్తా చూసారా, ఎట్లాంటి జన్మ జన్మించినప్పటికీ అన్నదమ్ముళ్ళు, గ్రామస్తులు అందరూ వెలివేశారు అతన్ని. కానీ అతని విశ్వాసం కేవలం దేవుని మీద, తన దృఢత్వం ఉన్న తర్వాత మరలా యెఫ్తాను తిరిగి అదే ప్రాంతానికి నాయకునిగా, పరిపాలకునిగా వాళ్లే గ్రామస్తులే వెళ్ళి తీసుకొచ్చినట్లు మనం చూస్తాం. ఆ రాయబడి ఉంటుంది, అల్లరి జనం మధ్యలో ఆయన కాపురం ఉండెను అని. పిల్లరా, ఏ పరిస్థితి యెఫ్తా ఎదుర్కొన్నా కూడా కానీ అతడు విశేషం ఏంటో తెలుసా? నీవు నన్ను పిలిస్తే నిలబడగలుగుతాను, నీవు నన్ను బలపరిస్తే బలపరగలుగుతాను, నీవు నాకు స్వాధీనాన్ని, విజయాన్ని ఇస్తే నేను గెలవగలుగుతానని. ఇక్కడ బలము, నీ ఎదుట దేవుడు చేసిన మహాకార్యాలు, గొప్ప కార్యాలు, సూచక క్రియలు, మహాక్రియలు, వాటిని బట్టి ఏం చేయాలంటే నది దాటే బలం మనకు ఉండాలి. స్తోత్ర. ఆ నది అనే ప్రతి పరిస్థితిని, కన్నీరు కానివ్వండి, కరువు కానివ్వండి, హేళనలో ఎగతాళ్ళు కానివ్వండి. ఒక బ్రదర్ నాతో చెప్తే నేను ఆశ్చర్యపోయాను. మీరు వినండి, ఈ మాట చెప్తాను. ప్రభునందు వెళ్తూ దేవుని గణపరుస్తూ వస్తున్న తన విశ్వాస జీవితంలో ఓ నెల 2 నెలల పాటు ప్రియులారా, బంధువులు పిలవటం మానేశారు, పలకరించటం మానేశారు, స్నేహితులు పట్టించుకోకపోవటం మానేశారు. తనకి ఆర్థికంగా, ఫైనాన్షియల్గా భోజనానికి కూడా లేని పరిస్థితి వచ్చిందట. వస్తే అతడు కూర్చొని ఆలోచించి అంతవరకు విశ్వాసంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, దృఢత్వంగా ఉన్నాడు. ఏమండి, 60 రోజులు అయ్యిండి 58 రోజులు నమ్మకంగా ఉండి లాస్ట్ 2-3 రోజులకు వచ్చేటప్పటికి తన భాగస్వాములు అంటే ఇంటి యజమానురాలతో, తన భార్యతో అంటాడంట, ఇంక నా వల్ల కాదు కానీ నిన్ను పస్తు పెట్టడం, నేను పోయి ఏదో ఒక రీతిగా సంపాదించి తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోయి తనకు నచ్చింది మెచ్చింది ఏదో ఎన్ని నిజాలో ఎన్ని అబద్ధాలో మాట్లాడి అవసరంగా ఏమండి తనకు కావలసింది తెచ్చుకున్నాడు. చక్కగా తిని భోంచేశాడు. మీరు గమనించండి, 58 రోజులు నికాచిగా నిలబడి దేవుడు ఏ రీతిగైనా సహాయం చేస్తాడన్న విశ్వాసం 2-3 రోజుల్లో ఏమైందంటారు? పలచన అయిపోయింది. తను కూడా ఏదో ఒక రీతిగా ముందుకెళ్ళాలి అన్న ఒక ఆలోచన. అంటే దేవుడు పరీక్షించే ఆ పరీక్షకు నది దాటించాలి కదా, ప్రభు దాటించాలి నది. స్తోత్రం. బలము కలిగి మనం ఈదాలి నదిని. అదే దేవుని వాగ్దానం అంటుంది. యెహెజ్కేలు గ్రంథం మనం చదివితే 57వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది ప్రియులారా, 57, 47 అనుకుంటా. ఏమండి, చక్కగా ఈదే కొలది, ఈదే కొలది, ఈదే కొలది లోతుగా ఉంటుందంట వాటరు, నీళ్లు. ఆలోచించండి, ఈ నది దాటాలి, నది దాటి స్వాధీనపరచుకోవడానికి బలం ఉండాలి, నది ఈదటానికి బలం ఉండాలి. నీ విశ్వాసపు ఆత్మీయ ప్రయాణంలో దేవుడు చేసిన మహాకార్యాలు ఎందుకో తెలుసా? ఆ పూటకు ఆ పూటకు బబ్బం గడుపుకొని ప్రశాంతంగా మరల యథాప్రకారంగా మనకున్న అలవాట్లు మనకున్న పనులు చేసుకోవడానికి కాదు, కానీ ఏమండి, వాటిని గుర్తుపెట్టుకుని వీటికంటే మేలులు, వీటికంటే గొప్ప దేవుడు మన జీవితంలో చేస్తాడన్న ఒక మంచి మనసుతో ముందున్న వాటి కోసం పరిగెత్తే ప్రయాణం అని చక్కగా చెప్తాడు. దీర్ఘాసువంతుడుగా ఉండాలట. అసలు గొప్ప గొప్ప మాట అని చెప్పాలండి. నీవు స్వాధీనపరచుకుంటున్న దేశంలో నీవు దీర్ఘాసువంతుడు ఉండినట్లు బలము కలిగి. స్తోత్ర. సరే ఆలోచించు, నీ ప్రయాణం చాలా బాగుందని ప్రభు అంటున్నాడు. ఇప్పుడిప్పుడే కరెక్ట్గా నడుస్తున్నావు, ఇప్పుడిప్పుడే ఒడిదొడుకులు తడబాట్లు సరిచేసుకుంటున్నావు, ప్రభు మీద పూర్ణ మనసుతో ఆనుకొని ముందుకు అడుగేస్తున్నావట. ప్రియ సహోదరి సహోదరులారా, వేస్తున్న అడుగు తొట్టిల్లిచ్చుటకు శత్రు పన్నాగాలను గురితెరిగి ఏం జరిగినా ప్రభు సహాయం వస్తుంది. ఆయన వాక్యాన్ని, ఆయన కట్టడను మీరను దాటిపోనన్న ఒక తీర్మానపు ప్రేమ మనసు నువ్వు కలిగి ఉంటే ఏమండి, బలము క్రీస్తునందు దృఢత్వముగా నిన్ను జీవింపచేయునని దేవుని మాట తేటగా రాయబడింది. ఆలోచించు, ప్రార్థించు. దృఢత్వము, నదిని వీదే సామర్థ్యతం ప్రభు కృప నీకు దయచేసి తోడుండి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు నాయన. మీరు అన్నారు, నీ ఎదుట చేసిన మహాకార్యాలు, ఆ గొప్ప కార్యాలు మీ కనులే చూశాయి, కళ్ళార మీరు చూశారు కదా. మీరు నది దాటందే మీకు నేను ఇవ్వబోతున్న దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి బలము కలిగి ఉండాలి, శత్రువుని జయించాలి అన్నావు ప్రభా. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలు నాయన బలము కలిగి నది దాటాలి. బంధాలు, బంధకట్లు, ఆశలు, కోరికలు, నిరీక్షణ ఎన్నో అన్నిటినీ దాటి మీరు ఇవ్వబోతున్న ఆ స్థిరత్వము, ఆశీర్వాదం అనే దేశాన్ని స్వాధీనపరుచుకొని కృపల వర్ధిల్లు భాగ్యం దయచేసి దీవించి వారి పరిస్థితులను సరిచేయమని, మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless.